Hi to all. ఇప్పుడు ఈ వర్క్స్ అయిపోయిన బ్రేక్లో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అబౌట్ the death, చావు అనేది అనే టాపిక్ ఈరోజు వచ్చింది, ఎట్లొచ్చింది అనే దాని గురించి మాట్లాడితే, Kota Srinivasarao గారు గణేష్ సినిమాకి నంది అవార్డు తీసుకోవడం జరిగింది. అండ్ ఫైనల్లీ భారత ప్రభుత్వం పద్మశ్రీతో పురస్కరించింది. సో ఈ పురస్కారాలు ఇవన్నీ అనేటివి మనము సాధించే క్రియల్లో అవి వచ్చే ఏమంటారు అడిషనల్ గిఫ్ట్. బట్ అది అచీవ్ కావాలంటే డెఫినెట్లీ మనం కష్టపడుతూనే వెళ్ళాలి, ఎవ్రీ మూమెంట్ ఎంజాయ్ చేసుకుంటూ. అండ్ that death, చావు అనేది నా మాటల్లో అయితే it means no more అని అంటాం కదా. నో మోర్ మీన్స్ మనం ఆ వ్యక్తితో మాట్లాడలేం, ఆ వ్యక్తితో మనం చూడలేం లైఫ్లో, ఆ వ్యక్తితో మనం ఏ సంతోషాన్ని మనం షేర్ చేసుకోలేం. సో దానికి ఉన్న మన బెస్ట్ మూమెంట్ ఏందని అంటే, బ్రతుకున్న రోజులు మనం ప్రతి వ్యక్తితో నవ్వగలిగి మాట్లాడి, ప్రతి వ్యక్తితో చేయగలిగినంత షేరింగ్ అనేది చేసుకుంటూ, అండ్ కొన్ని కొన్నిసార్లు గొడవలు అవుతుంటాయి, దాన్ని మళ్ళీ ఆలోచించుకొని దాన్ని రెక్టిఫికేషన్ ఎట్లా. ఇప్పుడు గొడవ జరిగింది అని అంటే అది డెఫినెట్గా దేనికోసం అనేది మనకు రివైండ్ చేసుకుంటే తర్వాత దాని నుంచి మళ్ళీ ఎట్లా దాన్ని కవర్ చేసుకోవాలి. అంతేగాని పర్సన్స్ని దూరం పెట్టడానికి అని అంటే ప్రతి సమస్యలో మనం ఒకరిని దూరం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కూరగాయలు కొట్టుకెళ్ళినా అది అట్లా ఇవ్వలేదు ఇట్లా ఇవ్వలేదు అంటే అక్కడ బ్రేక్ పడుతుంది పర్సన్స్తో. ఒక షాప్కి వెళ్ళి సరిగా ఇవ్వలేదన్నా అక్కడ బ్రేక్ పడుతుంది. సో ఆ కాజ్ ఏంటి, దానికి మనము ఆ క్షమించే గుణాన్ని కలిగి ఉండి మనము చేసుకోగలిగితే బెటరు. అండ్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, డెఫినెట్లీ చావు అనేది మనం తలుచుకుంటే ప్రతి ఒక్కరికి బాధ అనిపిస్తుంది. సో that నేను ఈ చావులకు దూరంగా ఉంటాను, నాకు మెమరీస్ ముఖ్యం. అండ్ చాలామంది అంటే చాలామందికి ఉన్న ఇదేంటంటే ఇంజనీరింగ్ ఇట్లా డ్యాన్సులు వేసుకుంటా ఇట్లా తిరుగుకుంటా అంటే డెఫినెట్లీ నేను చిన్నప్పటి నుంచి నాకు నచ్చినట్టే బతికినా బ్రతుకుతా, ఇలాగే ఉంటా. నేను ఇంజనీర్ని అయితే డ్యాన్సులు వేయకుండా ఉండాల్సిన అవసరం అనేది లేదు. నేను ఎవ్రీథింగ్ చేస్తా, నాకు నచ్చినట్టు చేస్తా. డెఫినెట్లీ ఇప్పుడు మనం కంక్లూజన్ ఒకటే, ఏ క్షణంలో అయినా చస్తామని తెలిసిన మనము ప్రతి క్షణం హ్యాపీగా ఉండాలి కదా. సింప్లీ what ఇది, ఏ క్షణంలోనైనా నెక్స్ట్ సెకండ్ మనం చదవచ్చు. సో ఈ క్షణం మన ఇన్వాల్వ్ అయిన లైఫ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళతో లవ్లీ నేచర్తో మాట్లాడడం, ఈవెన్ గొడవ అయిన వాళ్ళతో కూడా పిలుచుకొని మళ్ళీ మాట్లాడడం, మళ్ళీ వీలైతే మనమే వెళ్ళి కలవడం. There are so many opportunities are there for understanding and for leading the life. So ఇది నేను చెప్పదలుచుకుంది. మనం జగమెరిగిన సత్యంతో పాటు మనం తెలుసుకోగలిగింది ఏంటి అని అంటే, సిచ్యువేషన్ బేస్డ్గా మూవ్ అవుతూ మనం అనుకున్నది సాధించుకుంటూ వెళ్ళగలిగితే అనేది బెటర్. Thanks.